అడ్డగోలిగా మున్సిపల్ వ్యవహారం, ఇష్టం వచ్చినట్లుగా డెత్ సర్టిఫికేట్ దుర్వినియోగం చేస్తున్న ప్రభుత్వ యాప్స్ విచారణ జరిపి చర్యలు తీసుకుంటాం. Municipal commissioner Vikram Simha Reddy. Tandur municipal కార్యాలయంలో కింది స్థాయి సిబ్బంది అడ్డగోలుగా ఇష్టం వచ్చినట్లుగా వ్యవహరిస్తున్నారు. ప్రభుత్వం ఇచ్చిన యాప్స్ ను ఉపయోగించి దుర్వినియోగం చేస్తూ వసూళ్లకు పాల్పడుతున్నారు. ఉన్నతాధికారుల పర్యవేక్షణ, క్రమశిక్షణ చర్యలు లేకపోవడంతో మున్సిపల్లో వ్యవహారంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ గ్రామ పంచాయతీలలో జనన మరణ ధృవీకరణ పత్రాల మంజూరు కోసం బరియల్ గ్రౌండ్ అనే యాప్ను తీసుకొచ్చింది. అయితే తాండూరు మున్సిపల్లో కింది స్థాయి సిబ్బంది ఈ యాప్ను దుర్వినియోగం చేస్తూ వసూళ్లకు తెరలేపారు. పట్టణంలోని వాల్మీకి నగర్కు చెందిన కిష్టయ్య అనే వ్యక్తి కరోనా కాలంలో మరణించాడు. అయితే కరోనా కంటే ముందు అదృష్టమైనట్లుగా పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లుగా స్థానికంగా ప్రచారం జరుగుతుంది. అయితే కిష్టప్ప డెత్ సర్టిఫికెట్ల కోసం అదే ప్రాంతంలో పనిచేస్తున్న ఓ జవాన్ను సంప్రదించగా దీనికి ఆ జవాన్ పదివేల రూపాయలు డిమాండ్ చేశాడు అనే ఆరోపణలు ఉన్నాయి. ఆ జవాన్ బరియల్ గ్రౌండ్ యాప్ను తన వద్ద లేకున్నా కూడా మరో జవాన్ వద్ద నుంచి ఫోన్ తీసుకుని అందులో కిష్టప్ప డెత్ సర్టిఫికెట్ వివరాలను నమోదు చేశాడు. విశేషం ఏమిటంటే కిష్టప్ప కరోనా కాలంలో చనిపోయినట్లు కుటుంబ సభ్యులు తెలిపితే జవాన్ మాత్రం ఇటీవల మరణించినట్లు నమోదు చేశాడు. అది కూడా ప్రభుత్వ సెలవు దినమైన రెండో శనివారం రోజు. దీంతో ఉన్నతాధికారులకు ఎలాంటి సమాచారం లేకుండా యాప్ ద్వారా కిష్టప్ప పేరుపై డెత్ సర్టిఫికెట్ మంజూరు కావడం జరిగింది. దీనిపై అనేక విమర్శలు ఉన్నాయి. అదేవిధంగా బరియల్ గ్రౌండ్ యాప్ వ్యవస్థలో వసూళ్లకు మాదిరిగానే ట్రేడ్ లైసెన్స్ మంజూరులో కూడా కింది స్థాయి సిబ్బంది వసూళ్లకు పాల్పడుతున్నట్లు విమర్శలు ఉన్నాయి. ఇప్పటికే మున్సిపల్ శాఖ ట్రేడ్ లైసెన్స్ల జారీని ఆన్లైన్ చేసింది. పట్టణంలోని కొందరు వ్యాపారులతో మచ్చిక ఉన్న సిబ్బంది తామే ట్రేడ్ లైసెన్సులు నమోదు చేయించి మంజూరయ్యేలా చూస్తామని వ్యాపారులను బుట్టలో వేసుకుంటున్నారు. దీంతో వ్యాపారులు వారిని నమ్మి ఆడినంత ఇచ్చేస్తున్నారు. ఈ విమర్శలపై స్థానికంగా మున్సిపల్ కమిషనర్ విక్రమ్ సింహారెడ్డికి వివరణ అడగగా సర్టిఫికేట్ మంజూరయ్యింది నిజమే అని అన్నారు. దీనిపై విచారణ జరిపి చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. అలాగే మున్సిపల్ కింది స్థాయి సిబ్బందికి ఎలాంటి రుసుము ఇవ్వరాదని, ఏదైనా ఉంటే ఆన్లైన్లో నమోదు చేయాలని పేర్కొన్నారు.
కిష్టయ్య తండ్రి పేరు బాలప్ప అనే ఒక death certificate burial ground app నుంచి అప్లోడ్ చేయడం జరిగింది. ఇది ప్రస్తుతము ఎప్పుడో పాతగా చనిపోతే, కరోనా పీరియడ్లో ఎప్పుడో చనిపోతే ఇప్పుడు అప్లోడ్ చేసినట్టు మా దృష్టికి వచ్చింది. దీనిపైన ఎంక్వైరీ చేస్తున్నాము. నిజమే ఎవరైనా మా స్టాఫ్ ఏదైనా తప్పు చేసి ఉంటే కంపల్సరీ క్రమశిక్షణ చర్యలు అయితే తీసుకోబడతాయి. ఈ సర్టిఫికెట్ను కూడా తప్పని నిరూపి నిరూపించితే మా వాళ్ళు ఎంక్వైరీ టీం వేస్తున్నాము. వాళ్ళు నిరూపిస్తే ఇది సర్టిఫికేట్ కూడా క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. అలాగే పట్టణంలో ట్రేడ్ లైసెన్స్ల పైన మనం కొన్ని టీమ్స్ వేస్తున్నాము జవాన్లను అందరినీ. ఆ టీమ్స్ ఆన్లైన్లో అప్లోడ్ చేసుకొని వస్తారు ట్రేడ్ లైసెన్స్ని. అక్కడ ఆన్లైన్ పేమెంటే జరగాలి, ఎక్కడ కూడా డబ్బులు ట్రాన్సాక్షన్ జరగాల్సిన అవసరం లేదు. ఆ మాన్యువల్ రసీదులు కూడా ఏమి ఉండవు దీంట్లో. ఆన్లైన్లోనే పేమెంట్ చేయొచ్చు, చేయడానికి వీలవుతుంది. వాళ్ళు సొంతంగా చేసుకోవచ్చు, చేసుకోలేని వాళ్ళు ఉంటే మా స్టాఫ్తో కూడా చేయించుకోవచ్చు ఆన్లైన్లో. బట్ పేమెంట్ మాత్రం ఆన్లైన్లోనే చేయాల్సి ఉంటుంది. ఇది దృష్టిలో ఉంచుకొని ఎక్కడ మిస్యూజ్ జరగకుండా, ఎవరికి అవినీతి జరిగే ఆస్కారం ఇవ్వకుండా పట్టణంలోని వ్యాపారస్తులందరూ సహకరించండి. ఈ ఇంకొక విషయం ఏంటంటే అసలు ట్రేడ్ లైసెన్స్ లేని షాపులు అంటూ టౌన్లో ఉండొద్దు. సాధ్యమైనంత వరకు ఏదన్నా ఏదన్నా ఇష్యూ జరిగితే చాలా ఇబ్బంది పడతారు. ప్రకృతి వైపరీత్యాలు కానీ ఇంకేమైనా జరిగినప్పుడు, ఫైర్ యాక్సిడెంట్స్ జరిగినప్పుడు మాతోన ట్రేడ్ ఉంది అనేది మేము ప్రూఫ్ ఇవ్వకపోతే మీకు ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ట్రేడ్ అనేది మున్సిపల్ రికార్డులో రిజిస్టర్ అయి ఉండాలి. కంపల్సరీ మీరు అందరు సహకరించి ట్రేడ్ రిజిస్ట్రేషన్ చేయించుకోండి. డబ్బుల కొరకు ఆలోచిస్తే మాత్రం ఇబ్బందులు, ఫుల్ షేప్లో ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అందరు సహకరించండి. ఇదే టీంలో మీద ఆరోపణలు వస్తున్నాయి అనేది ఒకవేళ మా దృష్టికి వస్తే మా స్టాఫ్ పైన యాక్షన్ కూడా తీసుకుంటాం. బట్ సైమల్టేనియస్గా మీరు కూడా వాళ్లకు పేమెంట్ ఇవ్వకుండా ఆన్లైన్ పేమెంటే చేయండి. బై హ్యాండ్ క్యాష్ అవసరం లేదు. మీ ఏటీఎం కార్డు ద్వారానో గూగుల్ పేనో ఏది ఉంటే అది మీ ద్వారానే ఆన్లైన్ పేమెంట్ చేయండి. అట్లా ఇస్తే మీకు మిస్యూజ్ అయ్యే ఆస్కారం ఉండదు. డైరెక్ట్ మా అకౌంట్లోకి మీ డబ్బులు వచ్చేస్తాయి. మీకు ఎంబడే రిసిప్ట్ కూడా జనరేట్ చేసి ఇస్తారు. నేను అప్రూవల్ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ డే టూ డేస్లో మీకు సర్టిఫికేట్ కూడా ఇష్యూ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎటువంటి అనుమానాలు లేకుండా ఆన్లైన్ పేమెంట్ చేసే ప్రయత్నమే చేయండి. ఎవరికి కూడా డబ్బులు చేతులు ఇస్తే మిస్యూజ్ అవుతాయి.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.